నంద్యాల జిల్లా కేంద్రంగా ప్రజాప్రతినిధుల పేర్లతో నకిలీ లెటర్లు తయారు చేసి వేల రూపాయలకు అమ్ముకుంటున్న వెంకటేశ్వర్లను పోలీసులు అరెస్టు చేశారు. నంద్యాల జిల్లాలో మోసానికి కాదేది అనర్హం అన్నట్లుగా ఏకంగా టీటీడీ దర్శనం కోసం నకిలీ లెటర్లు ఎంపీ బైరెడ్డి శబరి పేరుతో తయారు చేసి వేల రూపాయలకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్న బైర్మల్ వీధికి చెందిన వెంకటేశ్వర్లను నంద్యాల వన్ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణలో వెంకటేశ్వర్లు నంద్యాల, కర్నూలు జిల్లా ప్రజా ప్రతినిధుల సంతకాలను ఫోర్జరీ చేసి వాటిని ఉద్యోగ బదిలీలకు, కొత్త ఉద్యోగాలకు, టీటీడీ దర్శనం కోసం తయారు చేసి వేల రూపాయలకు అమ్ముకుంటున్నట్లు తెలిసింది. ఎంపీ పేరుతో టీటీడీ దర్శనం కోసం లెటర్ ఇవ్వటం జరిగింది. తిరుమల దర్శనానికి వెళ్లిన వారికి టీటీడీ జేఈఓ కార్యాలయం నందు బయటపడింది. ఇది ఎంపీ లెటర్ కాదు, ఫోర్జరీ నకిలీదని బయటపడటంతో విషయం వెలుగులోకి వచ్చింది. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల విచారణలో వెంకటేశ్వర్లు చేస్తున్న మోసాలు బయటపడ్డాయి.
నంద్యాల ఎంపీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరమ్మ గారి లెటర్ ఒక తిరుమల లెటరు తిరుమలకు పంపించారు. తిరుమలకు పంపించారని రెండో లెటర్ వచ్చిందని అక్కడ జేఈఓ గారు అక్కకు ఫోన్ చేసి చెప్పారు. అక్కడ ఉండే మా పిఆర్ఓ గారు విచారించి అన్ని చూడగా నంద్యాలకు చెందిన వెంకటేష్ అనే అతను దొంగ లెటర్ ప్యాడ్ క్రియేట్ చేసి దొంగ సంతకాలు పెట్టి దాన్ని వాళ్ళకి ఎవరికో ఇచ్చారు. వాళ్ళు ఇక్కడ నుంచి పోయి తిరుమలకి వెళ్ళి అక్కడ పోయి ఇవ్వడం వల్ల ఇదంతా జరిగినది. అక్కడ మన దళారుల మాట విని ఎవరు మోసపోవద్దు. తిరుమల లెటర్ కోసం ఏదైనా ఉంటే నంద్యాలలో నంద్యాల ఆఫీస్ ఉంది, తర్వాత కర్నూలు ఆఫీస్ ఉంది, అక్క దగ్గరికి వచ్చి తీసుకోవాలి. కానీ ఇలాంటి దళారుల మాట విని మోసపోవద్దని చెప్తున్నాము. తర్వాత ఇలాంటి యువత కూడా పక్కదోవ పట్టకుండా మంచి దావలను ఎంచుకొని మంచి ఏదో ఉద్యోగం చేసుకుంటూ బతకాల్సిన వాళ్ళు ఇలాంటి ఫేక్ దొంగ సర్టిఫికేట్లు, దొంగ ఇక ఏం చేశాడు అబ్బాయి, ఇవే కాకుండా ఎన్ని చేశారో అవన్నీ పోలీసు వాళ్ళు విచారిస్తారు. అబ్బాయిని పట్టుకొచ్చి వన్ టౌన్ సిఐ గారికి అప్పచెప్పాము.
ఈ సందర్భంగా వన్ టౌన్ సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ బాధితుల ఫిర్యాదు మేరకు వెంకటేశ్వర్లను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నట్లు తెలిపారు.
అయినటువంటి బైరెడ్డి శబరి మేడం గారి యొక్క పిఏ బైరెడ్డి దినేష్ రెడ్డి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిలో సారాంశం ఏమంటే, వెలుగోడు మండలము గుంతకందాల గ్రామానికి చెందినటువంటి ఈ వెంకటేశ్వర్లు అనే పర్సన్ మేడం యొక్క ఎంపీ గారి యొక్క లెటర్ని సిగ్నేచర్ని ఫోర్జరీ చేసి ఒక చంద్రిక అనే ఒక లేడీకి తిరుపతి దర్శనం కోసము 13వ తారీఖున తిరుపతి దర్శనం కోసం అని లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు తీసుకొని అక్కడ దాన్ని సబ్మిట్ చేసిన తర్వాత అది ఫేక్ అని తెలిసింది. దాని విషయంలో పిఏ దినేష్ రెడ్డి వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశాడు. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇంకా ఇతర ఏమైనా నేరాలు ఏమైనా అతను ఇంకా చేశాడేమో అని చెప్పేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తెలియజేస్తాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.